హాయ్ హలో నమస్తేనండి. సో ఈ వీడియోలో వచ్చేసి మనం పత్తి పంటలో అయితే కలుపు నివారణ కోసం వాడే టాప్ 4 మందుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మనం చూసుకున్నట్లయితే పత్తి పంటలో మనకు సరైన టైంలో మనం కలుపు నివారణ కానీ చేసుకోలేకపోతే మనకు ముందు ముందుగా అనేక సమస్యలని ఎదుర్కోవాల్సి ఉంటుంది. మనం చూసుకున్నట్లయితే మనకు పత్తి పంటలో పత్తి చెట్టు చుట్టూ మనకు కలుపు కానీ ఎక్కువ కనిపించినట్లయితే మనకు దానిపైన వాలే రసం పీల్చే పురుగులు పత్తి చెట్టు పైన వచ్చే అవకాశాలు ఉంటాయి, వస్తాయి. సో మనము నెక్స్ట్ కానీ చూసుకున్నట్లయితే మనకు మనం వేసిన ఏది ఎరువులు కూడా మనకు పత్తి చెట్టుని మనకు తీసుకోలేదన్నమాట. ఎందుకంటే దాని సైడ్ పొన్న ఉన్న కలుపులే మనకు ఎక్కువ తీసుకోవడం జరుగుతుంది. మనం వేసిన డోసు కూడా మనకు సరైన డోసు కూడా మన చెట్లకు అందదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు గ్రోత్ కూడా మనకు ఎక్కువ కానీ మన పత్తి చెట్టు కన్నా మనకు కలుపు ఎక్కువగా అయిపోతే మనకు పత్తిని కూడా పెరగనీయదన్నమాట, దాని గ్రోత్ కూడా కానీయదన్నమాట. సో మనము దీన్ని కలుపుని తీసుకోవడానికి వాడే మందుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మన ఛానల్ పైన ఎవరైనా కొత్తగా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ముందు ముందుగా మన ఛానల్ పైన పత్తి పంటలో వచ్చే ప్రతి ఒక్క సమస్య గురించి ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. గ్రోత్ టానిక్స్ కావచ్చు, నెక్స్ట్ వచ్చేసి రసం పీల్చే పురుగుల నివారణ మందులు, అదేవిధంగా ఫస్ట్ దఫా ఎరువులు, సెకండ్ దఫా ఎరువులు, మూడో సార్లు వేసే ఎరువుల గురించి, పింక్ బాల్ వారం గురించి పూర్తి వివరాలు మన ఛానల్ పైన పెట్టడం జరుగుతుంది. మనము ఈ వీడియోలో మనము అయితే గడ్డి మందుల గురించి చూసుకున్నట్లయితే మనకు అయితే ధనుకా కంపెనీ టర్గా సూపర్ అనేది మనకు మార్కెట్లో ఉంటుంది. దీంట్లో కంటెంట్ కానీ చూసుకున్నట్లయితే క్విజిలాఫాప్ ఇటలీ 5% ఈసీ ఉంటుంది. సో ఇది మనం స్ప్రే చేసుకున్న తర్వాత పంటలలో 5 నుంచి మనకు 7-8 రోజులలో దీని రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఫస్ట్గా ఇది 2 రకాల గడ్డి జాతుల్ని చంపేస్తుంది. మనకు అయితే గడ్డి జాతి మనకు పొడవు పాటైన గడ్డి జాతి, ఎల్మ ఆకుల గడ్డి జాతి 2 రకాలు చంపేస్తుంది. మనకు స్ప్రే చేసుకున్న తర్వాత 10 రోజుల లోపలనే ఆకులు అనేది ఎర్రగా మారడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇవి కాలి మాడిపోయి చనిపోవడం అనేది జరుగుతుంది. సో మనము స్ప్రే చేసుకున్న తర్వాత 2-3 మనకు గంట లోపల కానీ వర్షం పడినట్లయితే దీని రిజల్ట్ అంతగా మనకు కనిపించదు. మనం నెక్స్ట్ కానీ చూసుకున్నట్లయితే మనకు బాయర్ కంపెనీ వాళ్ళ గాసా ఈ హెర్బిసైడ్లు మనం కంటెంట్ కానీ చూసుకున్నట్లయితే పైరితో బ్యాక్ సోడియం వచ్చేసి మనకు 6% ఉంటుంది. సో పైరితోబ్యాక్ సోడియం 6%, మరలా ఇక్కడ క్విజాలాఫాప్ ఇథాలి 4% MEC రూపంలో ఉంటుంది. మనము ఇది కానీ చూసుకున్నట్లయితే మనకు పత్తి పంటలు స్ప్రే చేసుకున్నట్ల తర్వాత మనకు 10-15 రోజుల లోపులో మన చేనులో ఉన్న అనేక రకాల గడ్డి జాతుల్ని మనకు చనిపోయడం జరుగుతుంది. మనం స్ప్రే చేసుకున్న తర్వాత 10-15 రోజుల లోపల మనకు దీని రిజల్ట్ అనేది ఏర్పడడం జరుగుతుంది. మనం స్ప్రే చేసుకునేటప్పుడు మనకు వర్షం కానీ పడినట్లయితే దీని రిజల్ట్ కూడా అంతగా మనకు పంట పైన చూపేదన్నమాట. మనము దీన్ని స్ప్రే చేసుకునే మోతాదు కానీ చూసుకున్నట్లయితే ఎకరానికి 400 ml అయితే చేసుకోవాలి. సో మనం చెప్పిన మోతాదు కాకుండా మీరు కూడా తీసుకునేటప్పుడు ఒకసారి మార్కెట్లో అయితే షాప్ వాళ్ళని ఒకసారి మోతాదు అయితే అడగండి. మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ గోద్రేజ్ కంపెనీ వాళ్ళ హిట్వీడ్, దీంట్లో పైరితోబ్యాక్ సోడియం 10% ఈసు రూపంలో ఉంటుంది. మనకు ఇది కూడా గడ్డి జాతిని చంపే రకం అన్నమాట. దీంతో మనకు కాంబినేషన్గా చూసుకున్నట్లయితే మనకు అదామా కంపెనీ వాళ్ళ ఏజిల్, మనకు ఇది కానీ మనము దీని రెండు కానీ మిక్స్ చేసి కొట్టుకున్నట్లయితే పొడు జాతి గడ్డి రకాలు మళ్ళీ మనకు ఏదైతే వెడల్పాకు గడ్డి జాతి రకాలు రెండుని కూడా మన చేనులో ఉన్న చంపేయడం జరుగుతుంది. మనకు గొనుగు ఉంటుంది కదా, గొనుగుని కూడా చంపేయడం జరుగుతుంది. మనము స్ప్రే చేస్తున్న 10 రోజుల లోపలనే మనకు ఈ గొనుగు జాతి కావచ్చు, అన్ని రకాల జాతి గడ్డిని మనకు ఎర్రగొట్టడం జరుగుతుంది. ఎర్రగొడ్డ తర్వాత 10-15 రోజుల లోపలనే మనకు అయితే ఖాళీ బూడిదవుతాయి అన్నమాట, బూడిదవుతాయి. సో మనము దీన్ని స్ప్రే చేసుకునేటప్పుడు కావచ్చు, స్ప్రే చేసుకున్న గంట లోపల కానీ వర్షం పడినట్లయితే దీని రిజల్ట్ అయితే మనకు అంతగా చూపించదు. మనము దీన్ని స్ప్రే చేసే మోతాదు కానీ చూసుకున్నట్లయితే 250 ml per acre కానీ మనము స్ప్రే చేసుకోవాలి. సో నేను చెప్పిన మోతాదు కాకుండా మీరు ఒకసారి షాప్ వాళ్ళని కన్ఫర్మ్ చేసుకోండి. కన్ఫర్మ్ చేసుకొని మీరు స్ప్రే చేసుకోండి. మనం ఐదో కానీ చూసుకున్నట్లయితే మనకు హిట్విడ్ మ్యాక్స్, దీంట్లో కూడా పైరితోబ్యాక్ సోడియం వచ్చేసి ఈ కంటెంట్ అనేది ఉంటుంది. సో ఇది కూడా మనము హిట్విడ్ మ్యాక్స్ కానీ యూజ్ చేసుకున్నట్లయితే దీంట్లో మనకు ఏజిల్ హిట్విడ్ లాగానే మనకు హిట్విడ్ మ్యాక్స్ కూడా ఉంటుంది. సో మనం ఇది కానీ స్ప్రే చేసుకున్నట్లయితే మనకు రెండు రకాల అన్ని జాతి అయితే మనకు ఏదైతే గునుగు గడ్డి కావచ్చు, పొడు జాతి గడ్డి రకాలు, ఎల్మాకు గడ్డి రకాలు, అయితే వెడల్పాకు గడ్డి రకాలు, ఈ గడ్డి రకాల జాతుల్ని కూడా మన చేనులో నుండి చంపేయడం జరుగుతుంది. ఇది మనం స్ప్రే చేసుకున్న తర్వాత 10-15 రోజులలో దీని రిజల్ట్ కూడా మనకు చూడడానికి కనిపిస్తుంది. సో ఇలాంటి వీడియోస్ మనము ప్రతిరోజు మన ఛానల్ పైన వేయడం జరుగుతుంది. అందుకోసం మన ఛానల్ కానీ నచ్చితే, మా వీడియోస్ కానీ మీకు ఇన్ఫర్మేటివ్గా ఉన్నట్లయితే మన వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి అన్నమాట. సో మనం ముందుగా పత్తి పంట పైన వచ్చే ప్రతి ఒక్క సమస్య గురించి వీడియో ద్వారా మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. Thank you watching.